రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన వార్డు సభలను నిర్వహిస్తోంది. దీంతో కొన్ని చోట్ల గ్రామ సభలలో ఆందోళన చేస్తున్న సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం లచ్చపేట గ్రామానికి చెందిన రాజు అనే యువకుడు సెల్ టవర్ ఎక్కి హల్చల్ చేశాడు. నిన్న లచ్చపేటలో నిర్వహించిన ప్రజాపాలన వార్డు సభలో ఇందిరమ్మ ఇండ్లు అర్హుల జాబితాలో తన పేరు రాలేదని మనస్తాపానికి చెంది సెల్ టవర్ ఎక్కినట్లుగా స్థానికులు తెలిపారు. తన పేరు ఇందిరమ్మ ఇండ్ల పేరు జాబితాలో వచ్చే విధంగా చూడాలని బాధితుడు తెలిపాడు. వెంటనే మంత్రి కొండ సురేఖ తనకు హామీ ఇస్తేనే సెల్ టవర్ దిగుతానని తెలిపాడు. సంఘటన స్థలానికి చేరుకున్న అధికారులు రాజుకు నచ్చ చెప్పారు. Municipal commissioner Ramesh Kumar, SI Gangaraju హామీతో సెల్ టవర్ నుండి కిందకు దిగిన యువకుడు.
నిన్ను చూసుకుంటే ఇంకోటి ఎక్కుతారు రేపు.
నువ్వు చెప్పే ఎక్కిద్దాం పేరని.
కమిషనర్ లేదు, అలా లేదు.
మొబైల్ నెంబర్ చెప్పు.
ఓ నికాలా.
369799735.
ఇప్పటికే దాన్ని పోదంతా.
రాజు అరే దిగు సార్, ఎవరైతే శాంక్షన్ ఇస్తాడో ఆ పీడీనే పిలుస్తా అని చెప్తున్నా నేను.
సార్, పీడీని కూడా పిలుస్తాను నేను శాంక్షన్ అథారిటీని. ఇట్రా హామీ ఇచ్చినప్పుడు దిగాలరా.
ఇప్పుడు ఆయనదే కాదు, ఇంకొక ఆయన కూడా అన్నాడు. ఇంకొక ఆయన కూడా 10 సార్లు అయిపోయినా ఏమని 100% ఎలిజిబుల్ పర్సన్స్ నేను ఇప్పిస్తా అని చెప్పి
నేను తీసుకోవద్దా దాన్ని ఇట్రా.
మొన్ననే అది వేసిండు, వేసిరు స్టంట్లు వేసిరు వానికి.
ఇప్పుడు కూడా చెప్తున్నా, 10 రోజులు సమయం ఉంది. నిన్ననే దరఖాస్తు కావాలి గ్రామ సభల.
ఇబ్బంది వానికి.
ఇప్పుడు ఆయన ఒక్కడే కాదు కదన్నా.
మెల్లె మెల్లె దిగురా.
మెల్లది మెల్లది. మేము ఓనిస్తారా?
ఆకాష్ కొంచెం నేను ఫోన్ చేస్తాను.
నీది ఏ రేషన్ కార్డు ఉంది పేరు?
మాకు రేషన్ కార్డులోనే లేదు.
ఎండ కూడా పేరు లేదా?
రాజన్న కారు టిఎస్ బండి నెంబర్ ఏమో చెప్తుంది.
మేము అప్లికేషన్ పెట్టినాం కానీ రాలేదు సార్. ఇప్పుడు 6 ఇయర్స్ నుంచి
ప్రవీణ్ అన్నకి తెలిసి ఉండాలి.
అరే 10 దాంట్లో ఉండాలి కదా.
కట్ చేస్తేనే అప్లై చేసుకున్నాం.
అరే కట్టేటప్పుడు రేషన్ కార్డు అని రావాలి కదా.
అది కారు ఉన్నదని రాలేదు అప్పుడు. 3-4 ఇయర్స్ బ్యాక్ అట.
ఇప్పుడు కూడా సేమ్ రిజల్ట్.
అదే ఉంది, అది అప్డేట్ కాలే.
నువ్వు ఒకటి నీ ఆధార్ కార్డు, మీ భార్యది, మీ పిల్లలది, నీది ఆధార్ కార్డులు ఇవి. మళ్ళా ఈ మీ అమ్మది రేషన్ కార్డు జిరాక్స్ పెట్టు, పెట్టి ఒక అప్లికేషన్ క్లియర్గా రాయి. ఏమని, యాక్చువల్గా నాకు ఇంట్లో గతంలో కారు ఉండే, కారు నేను అమ్మే మీద వేరే వాళ్ళ నాకు సంబంధం లేదు, కారు లేదు ప్రస్తుతం నా దగ్గర, నాకు ఒక గుంట భూమి లేదు, ఏం లేదు. ఆ ఇల్లు ఏదైతే ఉందో మేము ముగ్గురు అన్నదమ్ములం, మా అమ్మ మా తమ్ముడు ఒక దగ్గర ఉంటారు, నాది నేను ఉంటున్నా అని చెప్పి ఒక అప్లికేషన్ సపరేట్ క్లియర్గా రాయి, రాసి.
సార్ రెండు పొయ్యిలు ఉన్నాయి సార్ వేరు ఉంటుంది.
లోపల చూద్దాం.
ఏ ఇగో పర్సనల్ అంటలేదు, యాక్చువల్గా చూస్తే అర్థమైపోయింది.
మీకు పర్సనల్గా జెన్యున్గా చెప్తున్నా, లోపల చూడండి ఒక్కసారి, మీరు ఒక్కసారి పోయి రండి అంతే, మీకు అర్థమవుతుంది కదా క్లారిటీగా.
ఇద్దరు అన్నదమ్ములు ఆ ముసలామ్మ నలుగురు ఇద్దరు కొడుకున్నప్పుడు ఇవ్వాల్సింది ఇయ్యట్లేదు.
వేరు వేరే ఉంటారు సార్ వాళ్ళు, వేరు వేరే ఉంటారు.
రీజన్ ఏం చెప్పానా? నేను ఇప్పుడు చెప్పిన రెండు రీజన్లతోనైనా రాలేదు.
అదే.
క్లియర్ అర్థమైంది సార్. అంటే అదేం లేదు.